ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం జగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఇరవై ఆరో శ్లోకం రుద్రో భౌశిరా బభ్రుః విశ్వయోనిః శుచిస్రవాః అమృతశాశ్వితస్థాణు వరారోహో మహాతపా. నూట పద్నాలుగో నామం రుద్రః. మొదటి అర్థం రోదయతి ఇతి రుద్రః, సంహార కాలమునందు ప్రాణులను ఏడిపించువాడు. రెండవది హృదం రాతి ఇతి రుద్రః, రుత్ అనగా వాకు, దాన్నిచ్చువాడు. మూడో అర్థం రు దుఃఖం దుఃఖహేతు హేతుర్వతం ద్రావయతి ఇతి రుద్రః, రు అనగా దుఃఖము లేదా దుఃఖ కారణం, దాన్ని తరిమివేయువాడు. నూట పదిహేనో నామం బహుశిరాః, బహూను శిరాంసి యస్య సహ, వేల కొలది శిరములు కలవాడు. నూట పదహారు బభ్రుహు బిభర్తి లోక నితి బభ్రుహు, లోకములను పట్టి నిలుపువాడు.
తాగొచ్చమ్మా.
విశ్వయోని. నూట పదిహేడవ నామం విశ్వస్య విశ్వానాం వా యోని, విశ్వమునకు లేదా విశ్వము పుట్టుక స్థానం. నూట పద్దెనిమిదవ నామం శుచిస్రవాః, శుచిని స్రవాంసి శ్రవణీయాని యస్య సహ, పరిశుద్ధమును వినదగిన అయిన నామములు కలవాడు శుచిస్రవసుడు.
చెప్పే చేనిపించా నువ్వు కూడా రేపు పొద్దున్న
నూట పంతొమ్మిది అమృత న విద్యతే మృతం యస్య, మృతి లేనివాడు అమృతుడు. నూట ఇరవై శాశ్వత స్థాణు, శాశ్వతాశ్చాసౌ స్థాణు, శాశ్వతుడైన స్థానమగవాడు. నూట ఇరవై ఒకటో నామం వరారోగ, వరహ ఆరోగ అంక యస్య సహ, వరమైన ఆరోహం ఆరోహము అంకము ఒడి కలవాడు.
సాధన వేరే వాళ్ళు ఇంకా ఘోరంగా ఉన్నారు తెలుసా?
వరాహ మారోహణం యస్మిన్నితి వా ఆరూఢానాం పునరావృత్తి సంభవాత్, వరమైన ఆరోపణలు కలవాడు, ఆపాదములు చేరుకున్న వారికి పునరావృత్తి ఉండదు.
నేను కూడా ఎందుకు అంటే వేయట్లే ఏమి వేరే వేరే టీం ఉంది కదా, అట్లా చేసుకున్నారు అబద్ధం నిజం నాకు తెలియదు.
నూట ఇరవై రెండో నామం మహాతపాహ.
అదే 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 అంటున్నా.
ఒకటి మహజ్ఞానం జ్ఞానమయం తపః యస్య సహ, గొప్పది అనగా జ్ఞానరూపమైనదగు తపస్సు కలవాడు మహాపురుషుడు తపడు.
ఏమనంటే మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అడగండి, వాళ్ళని అడగండి మీరు
రెండు తపమనగా ఐశ్వర్యం, గొప్ప ఐశ్వర్యం గలవాడు.
చెప్పాలంటే వాళ్ళందరూ కూడా ఇట్లా చిన్నప్పుడు రెండు లక్షలు దాటిందంట. అదే మా నెల నెలగా చేస్తారు అదే నెలకు చేస్తారు.
మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ
అదే అదే
శ్రేయకాంతాయ కళ్యాణధేనుదయదినం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఒక గ్లాస్ మంచిగా.
మంగళం నారసింహాయ మంగళం గుణసుందవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.
ఓకే.
పెట్టుకుంటే మీకు తాగడానికి ఉంటుంది.